శ్వేతార్క గణపతి ఆలయ కార్యకర్తల బృందం సుమారుగా నూట యాభై మంది మహిళలచే శుక్రవారం అఖండ లలిత సహస్రనామ పారాయణం ఘనంగా జరిగింది. శ్వేతార్క గణపతి ఆలయ కార్యకర్తల బృందం సుమారుగా నూట యాభై మంది మహిళలచే శుక్రవారం ఘనంగా అఖండ లలిత సహస్రనామ పారాయణము, దేవి ఖడ్గమాల మరియు లలిత అక్షరమాలతో గోవింద నామాలతో కోలాట ప్రదర్శనలు వైభవంగా జరిగాయి. వ్యవస్థాపకులు అయినవోలు అనంత మల్లయ్య శర్మ ఆశీస్సులతో చిన్న గ్రామంలో నాట్యం చేసే గురువుగా ప్రారంభించిన ఆయన జీవితం అమెరికా స్థాయిలో గిన్నిస్ వరల్డ్ రికార్డు పొందడం కేవలం అనంత మల్లయ్య శర్మ సిద్ధాంతి గురుదేవుల యొక్క పరిపూర్ణ ఆశీస్సులతోనే జరిగాయని తపస్వి dance academy chairman, Guinness record గ్రహీత సిహెచ్ సీతారత్నం తెలిపారు. వారి ఆశయాలలో మేము కూడా పాల్గొంటూ దేవాలయ అభివృద్ధిలో తోడుంటామని, వారి కుమారులు చేసినటువంటి అనన్యమైన సేవ వారి తండ్రిని గుర్తు చేస్తూ వారి యొక్క సంపూర్ణ ఆశీస్సుతోనే మరిన్ని కార్యక్రమాలు ఆలయంలో జరిపిస్తామని వారు తెలిపారు. దేవాలయ వ్యవస్థాపక చైర్మన్ అయినవోలు వెంకటేశ్వర శర్మకి శ్రీకృష్ణ డివోషనల్ గిన్నిస్ రికార్డు బృందం వారు సత్కరించారు. అనంతరం దేవాలయ మహారాజ పోషకులు, రాజ పోషకులు, మహా అన్నదాతల సహాయ సహకారాలతో శుక్రవారం భక్తులందరికీ దేవాలయంలోని అన్నపూర్ణ భవనంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో దేవాలయ కార్యకర్తలు లక్క రవి, దుర్గం సుధీర్, ఐత మణిదీప్, రమాదేవి, సాయి కుమారి, సుశీలాబాయ్, రజిత, సీనమ్మ, కవిత, శనగరపు రాజమోహన్, ఐత ఉమాదేవి, బలపదాసు శ్రీనివాస్, పుల్యాల అరుణ్ రెడ్డి, గంగుల రాజిరెడ్డి, పాక పవన్ భక్తులకు అన్నదానం చేశారు.